సంధ్య చాలా రోజుల తర్వాత తిరిగి వచ్చిందని తెలిసి నేను వచ్చానాంటీ. సంధ్యకి నా చెల్లెలు ఒకప్పుడు చాలా హెల్ప్ చేసిందాంటీ. రేపు నా చెల్లెలు పెళ్ళుంది, ఎలాగైనా సంధ్యను తీసుకురామని చెప్పిందాంటీ. ఈ రోజు నైట్కి మీరు ఎలాగైనా తనని పంపించాలాంటీ.
అలాగే బాబు, నేను పంపిస్తాను.
ఏం లేదు నాన్నా, నాకు నిజంగా ప్రాబ్లం వస్తే చెప్పుకోవటానికి మీరు తప్ప ఎవరున్నారు నాన్నా?
పోన్లేమ్మా, నేను నీకున్నానని గుర్తుంటే నాకంతే చాలు. ఇదిగోమ్మా నువ్వు అడిగిన డబ్బు.
నువ్వసలు మనిషివేనా?
ఏంటి, ఆ శ్యామ్గాడు వచ్చాడా? ఎప్పుడు?
నిజం ఎవరికీ చెప్పను అన్నవాడివి ఆ దుర్మార్గుడికి ఎందుకు చెప్పావు? వాడు సరాసరి మా ఇంటికి వచ్చేశాడు. నువ్వు డబ్బు అడుగుతుంటే వాడు నా శీలాన్ని అడుగుతున్నాడురా. తెలియక చేసిన తప్పుకి కుమిలిపోతుంటే మీరిద్దరూ చెరోవైపు కుక్కల్లా నన్ను చీల్చి చెండాడుతున్నారు. ఇది మీకు న్యాయంగా ఉందా? చంపేయండి, దీనికంటే నన్ను ఒక్కసారిగా చంపేయండి.
నువ్వేం కంగారు పడకు శిరీష, వాడు నిజంగా మీ ఇంటికి వచ్చాడని నాకు తెలియదు శిరీష.
నీకు తెలీదు. ఏం తెలియకుండానే వాణ్ణి నా మీదకు పంపించావా? ఏం తెలియకుండానే వాణ్ణి తీసుకొచ్చి నా మొగుడు స్థానంలో నిలబెట్టావా? మా అమ్మని చంపేశారు, మా నాన్నని చంపేశారు. శిరీషగా నేను చచ్చిపోయేలా చేశాడు. ఈరోజు నేను లొంగిపోకపోతే ఆ సీడీ అందరికిస్తానని బెదిరిస్తున్నాడు. వద్దు, ఈ టార్చర్ నేను భరించలేను. దీనికంటే నేను చచ్చిపోతాను. నా శవాన్ని చూశాకైనా మీ ఆశ చచ్చిపోతుందేమో. అదే చాలదనుకుంటే నన్ను ముక్కలు ముక్కలుగా చేసి అమ్ముకోండి.
శిరీష, ఏడవకు. నిజంగా నాకు వాడి సంగతి తెలియదు. నువ్వింత సిన్సియర్గా అడిగిన డబ్బిస్తుంటే నిన్ను చంపనిస్తానా? ఇక నుంచి ఆ వెధవ గురించి పట్టించుకోకు, వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఏం చూసుకుంటావు? నాలుగు తిడతావు, లేదంటే బెదిరిస్తావు. కాని వాడు ఆ సీడీని ఇంటికి పంపిస్తాడు. ఎవరికోసమైతే నేను ఆ ఇంట్లో బ్రతుకుతున్నానో ఆ పసిబిడ్డకి నేను వాళ్ళమ్మని చంపిన హంతకురాలని తెలిసిపోతుంది. ఆ నరకం భరించడం కంటే నేను చచ్చిపోవడమే మంచిది.
అయ్యో శిరీష, నువ్వెందుకు ఆ శ్యామ్గాడి మాటలు నమ్ముతావు? అసలు వాడి దగ్గర సీడీ లేదు, ఉన్నా ఒరిజినల్ నా దగ్గరుంది.
నీకిచ్చిన కాపీ తప్ప మరో కాపీ కూడా వేయించలేదు. ఆ ఒరిజినల్ ఎక్కడుందో నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు. వాడి గురించి నువ్వు అసలు భయపడకు.
సీడీ లేకపోయినా నా గురించి ఎలాగో తను బయటపెడతాడు.
వాడు చెప్తే సాక్ష్యం లేకుండా ఎవరైనా ఎందుకు నమ్ముతారు? అయినా వాడి సంగతి నేను చూసుకుంటాను కదా. నువ్వేం కంగారుపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. వాడు ఎక్కడికి పిలిచినా వెళ్లకు.
దయచేసి ఇక నన్ను వేధించకు. ఇక నేను అడుక్కోడానికి కూడా ఎవరూ లేరు. నీకు దండం పెడతాను.
ఒరే శ్యామ్గా, నాకే టెండర్ పెడతావా? నీ పని చెప్తాను రా. రే శ్యామ్, రే శ్యామ్, శ్యామ్, రే శ్యామ్,
వీడొకడు కరెక్ట్ టైంకి వస్తాడు.
రే శ్యామ్, శ్యామ్!
సారీ, మళ్ళీ వచ్చి చూసుకుంటానే. ఏంటి భయ్యా, ఏమైంది? ఎందుకు అరుస్తున్నా? ఏమైంది భయ్యా, ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు చెప్పు కొట్టు భయ్యా, కాస్త క్లారిటీ ఉంటుంది.
ఏంట్రా నీకిచ్చే క్లారిటీ? నా బంగారు గన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నావురా నీ యబ్బా? ఎందుకురా శిరీషను కలిశావు? సంధ్యను చంపింది అదేనన్న విషయం ఎందుకు చెప్పావు? దాన్ని ఎందుకు బెదిరించావు?
ఓ అదా,
అదా అని అంత తాపీగా చెప్తున్నావేంట్రా? ఇప్పుడు అది చచ్చిపోతాను అంటుంది. అది కనుక నిజంగా చచ్చిందంటే మనకు పైసా రాదురా. అది చస్తే నేను నిన్ను చంపుతా.
ఎందుకు భయ్యా అంత టెన్షన్? అది ఎందుకు చేస్తుంది? అసలు అది చచ్చే మనిషి అయితే ఎప్పుడో వాళ్ళమ్మా నాన్న పోయినప్పుడే చావాలి. దాని లవ్వర్ ఆ కార్తిక్ గాడు వాడి మరదల్ని పెళ్లి చేసుకున్నప్పుడే చావాలి. కోట్లాస్తుని కాదనుకుందంటే దానికి చచ్చే ఉద్దేశమే లేదు గురు. భయపడకు, నీకు ఛాన్స్ ఉంది, నువ్వు దాన్ని నీకు తగ్గట్టుగా వాడుకుంటున్నావు. నాకు ఏదైనా ఉపయోగం ఉంటుందేమోనని నేను చీకట్లో బాణం వేశాను. అది వర్కౌట్ అయితే నా లాభం నాకుంటుంది కదా.
రేయ్, నువ్వు దాన్ని ఏమడిగావురా?
నువ్వు లక్షలు కావాలని అడిగావు, నేను లక్షణంగా ఉంటుంది కాబట్టి అదే కావాలని అడిగాను.
ఒరే చెత్తెదవా, ఆడదాని కోసం వెంపర్లాడిన ఏ విలను బాగుపడినట్టు ఏ చరిత్రలో లేదురా. మన పురాణాలు కూడా అదే చెప్తున్నాయి.
అబ్బా, నీ నోటి వెంట పురాణాలనే మాటేంటి భయ్యా? నీ క్యారెక్టర్ సూట్ అవ్వదు గాని ఊరుకో. అయినా అక్కడికి నువ్వేదో పెద్ద మంచోళ్ల బిల్డప్పిస్తున్నావు. ఒకప్పుడు తమరు కూడా ఆ శిరీషను గోకాలను చూసిన బాబతే కదా.
ఏయ్, నీకు కావాలంటే ఓ 10 మంది అమ్మాయిల్ని బుక్ చేస్తాను. ఏ గోవాకు వెళ్ళి ఓ నెల రోజులు ఎంజాయ్ చేసిరారా. అదీ కాదంటే రోజుకో దాన్ని పంపిస్తాను, ఇక్కడే పడుకో. అంతేకాని నాకున్న ఒకే ఒక్క అవకాశాన్ని నాశనం చేయకురా, నీకు దండం పెడతాను.
భయ్యా, నువ్వో విషయం మర్చిపోతున్నావు. అన్నం రోజూ తింటాం కాని బిర్యానీ వారంకొక్కసారే తింటాం. ఎందుకు? దాని టేస్టే వేరు కాబట్టి. ఒక్కసారి దాన్ని అనుభవించి వదిలేస్తా. ఏమంటావ్?
చెప్పు తెగేదాకా కొడతాను. రేయ్, అది నాకు దొరికిన బంగారు గనని నీకు ముందే చెప్పాను. ఓవర్ యాక్షన్ చేసి దాన్ని చెడగొట్టుకో. అది గాని ఇప్పుడు ఏదైనా చేసుకుందంటే మనకు వచ్చేది పోతుంది. ఆ తర్వాత ఆ సీడీని మనిద్దరం వేసుకొని చూస్తూ ఏడవడం తప్ప ఇంకేం చేయలేం.
అందుకే భయ్యా, అది చచ్చేలోగా ఒక్కసారైనా దాన్ని అనుభవించాలని ఉంది. ఆ సీడీ ఒక్కసారి రెంటకిచ్చేవే అనుకో, అసలు నీ రుణం ఉంచుకోను భయ్యా.
రేయ్, నేను చచ్చినా అది నీకు దక్కనివ్వను. అసలు నీకు ఈ నిజం చెప్పి నేను చాలా తప్పు చేశానురా.
భయ్యా, సాటి దొంగవి నువ్వే నా బాధను అర్థం చేసుకోపోతే ఎలా చెప్పు? పోనీ నీకు ఎంత కావాలో అంత నొక్కేసని సీడీ ఇవ్వు.
నా పనయ్యాక దాన్ని ముక్కలైనా చేస్తాను, కానీ నీకు మాత్రం ఇవ్వను.
ఏమ్మా, పాప నిద్రపోయిందా?
ఇప్పుడే పడుకుందాంటీ.
సర్లే, పాప దగ్గర నేను పడుకుంటాను, కాని నువ్వెళ్ళి రెడీ అవ్వు.
ఎక్కడికాంటీ?
అదేంటమ్మా, ఇవాళ రాత్రి మీ ఫ్రెండ్ మ్యారేజ్ అని వాళ్ళన్నయ్య ఇంటికొచ్చి మరీ పిలిచి వెళ్ళాడు కదా. పంపిస్తానని నేను చెప్పాను కదమ్మా, వెళ్ళమ్మా.
అది నేను వెళ్ళనాంటీ.
వెళ్ళవా? అదేంటమ్మా వెళ్ళకపోవడమేంటి? అతని ఇంటికి వచ్చి అంతలా చెప్పిపోయాడు. నువ్వెళ్ళకపోతే పెళ్ళే ఆగిపోతుంది అన్నట్లుగా మాట్లాడాడు. నువ్వెళ్ళకపోతే ఏం బావుంటుంది చెప్పమ్మా. డ్రైవర్కి చెప్పాను, వస్తాడు. కార్ తీసుకుని వెళ్ళేసిరా.
లేదాంటీ, నాకిప్పుడు వెళ్ళాలని లేదు.
ఏమ్మా, ఎందుకు?
ఓ, పాప గురించి టెన్షన్ పడుతున్నావా? ఏం పర్లేదులే, తను నిద్రపోతోందిగా. ఒకవేళ లేచినా నేను చూసుకుంటాను. నువ్వేం కంగారు పడకు, వెళ్ళిరా, వెళ్ళు. ఏంటమ్మా, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నా? వెళ్ళు తల్లి.
ఆంటీ, నాకు కొంచెం ఒంట్లో బాగోలేదు.
అయ్యో, ఏమైందమ్మా? జ్వరంగానే వచ్చిందా? తలనొప్పిగా ఉందా?
అబ్బే అదేం లేదంటీ, నడుం నొప్పిగా ఉంది. ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను. నేనెక్కడికి వెళ్ళనాంటీ.
అయ్యో, మరి ఆ విషయం చెప్పొచ్చు కదమ్మా. బాలేదానివే, కూర్చో కూర్చోమ్మా. నేను డాక్టర్ గారిని పిలుస్తాను.
వద్దాంటీ, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది.
అది కాదమ్మా, మళ్ళీ నొప్పి ఎక్కువవుతుందేమో. ఎందుకైనా మంచిది, మనం ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్దాం. దా పద.
అయ్యో వద్దంటీ, ఏం కాదు, నేను పడుకుంటాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
పాపను నేను తీసుకుని వెళతానమ్మా, నువ్వు నిద్రపో.
పర్లేదాంటీ.
వద్దులేమ్మా, నిద్రలో లేచి ఎత్తుకోమని ఏడిస్తే నీకు కష్టం అవుతుంది, సరేనా?
నేను సంధ్యగా ఉన్నానని తెలిసినా ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు. ఇలా అయితే సంధ్యని ఇంకెంత బాగా చూసుకుంటారు. ఆ సంధ్యని నేను చంపేశానని తెలిస్తే తట్టుకోగలరా? హలో.
హలో సంధ్య, ఊరఫ్ శిరీష, ఏం చేస్తున్నావు? ఇక్కడ నేను ఒకడు ఉన్నానని నీకోసం ఎదురు చూస్తున్నానని గుర్తుందా? నువ్వు వస్తావని ఇంటి తలుపులు నా గుండె తలుపులు తెరిచి ఎదురు చూస్తున్నాను. బయలుదేరవా?
లేదు.
లేదా? ఎందుకు బయలుదేరలేదు? నిన్ను 10 గంటలకల్లా రమ్మని చెప్పాను, 11 అయింది, ఇంకా బయలుదేరలేదని చెప్తున్నావు. ఏమైంది నీకు?
నేను రావటం లేదు.
ఆగాగు, ఏమన్నా రావట్లేదా? ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
నాకన్నీ అర్థమవుతున్నాయి. నేను రాను, రాను, రాను.
ఏంటే ఏం చూసుకుని నీకెంత ధైర్యం? నువ్వు రాకపోతే ఏం జరుగుతుందో తెలుసా? నిన్ను ఆ ఇంట్లోనే నరికి పారేలా చేస్తాను. సంధ్యని చంపి ఆ ఇంట్లో హాయిగా ఉండాలనుకుంటున్నావేమో, నీ బండారం మొత్తం బయటపెడతాను.
అయ్యో శిరీష, నువ్వెందుకు ఆ శ్యామ్గాడి మాటలు నమ్ముతావు? అసలు వాడి దగ్గర సీడీ లేదు, ఉన్న ఒరిజినల్ నా దగ్గర ఉంది.
నువ్వు నన్నేం చేయలేవని నాకు బాగా తెలుసు. నీ దగ్గర ఏ సాక్ష్యం లేదు. నీ బెదిరింపులకు నేను లొంగిపోతాను అనుకోకు.
నా దగ్గర సాక్ష్యం లేదని నీకెవరు చెప్పారే?
ఉంటే చూపించు, అప్పుడు మాట్లాడదాం. ఏ, నోరు పడిపోయిందా? అంత సైలెంట్ అయిపోయావ్? ఇంకోసారి ఇక్కడికొచ్చావంటే పోలీసులకు పట్టిస్తాను, గుర్తుపెట్టుకో. పెట్టే ఫోన్.
దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? నా దగ్గర సాక్ష్యం లేదని దీనికి ఎలా తెలుసు? ఎవరు చెప్పుంటారు? వాడే ఆ శ్రీధర్ గడి పని ఇదంతా. చెప్తా.
రామ్మా, కూర్చో, టిఫిన్ చేద్దువుగాని.
వద్దత్తయ్యా, నాకు ఆకలిగా లేదు.
ఏమ్మా, ఇంకా నొప్పి తగ్గలేదా? సరే, ముందు టిఫిన్ చేయి, ఆ తర్వాత మనం హాస్పిటల్కి వెళ్దాం.
వద్దత్తయ్యా, ఏం కాదు.
ఉండమ్మా, నువ్వు టిఫిన్ చేస్తూ ఉండు, నేనెవరో చూసొస్తాను.
నమస్తే ఆంటీ, లోపలికి రావచ్చా?
రా బాబు, రా.
ఏంటి సంధ్య, నువ్వు వస్తావని ఎంత ఎదురుచూసావో తెలుసా? మా చెల్లెలైతే అసలు పెళ్ళే చేసుకోవాలని ఒకటే గొడవ. నువ్వు వస్తున్నావని రాత్రంతా ఎదురుచూసాను తెలుసా?
అది కాదు బాబు, సంధ్యకు
ఏంటాంటీ, మీరైనా తనని పంపించాలి కదా. మీరు ఖచ్చితంగా పంపిస్తారని మేమందరం అక్కడ ఎంత ఎదురుచూస్తున్నామో తెలుసా? మమ్మల్ని బాగా డిసప్పాయింట్ చేశారాంటీ.
తను వద్దామనే అనుకుంది. పాపం నిన్న రాత్రి నుంచి నడుం నొప్పి, అస్సలు లేవలేకపోయింది.
అయ్యయ్యో, అవునా? ఇప్పుడు ఎలా ఉంది సంధ్య? తగ్గిందా? లేదంటే చెప్పు, హాస్పిటల్కి తీసుకువెళ్తా.
అవసరం లేదు, తగ్గింది.
తగ్గిందా? అమ్మయ్యా, నా చెల్లెలు చాలా హ్యాపీ. ఆంటీ, ఈ రోజైనా సంధ్యని పంపించండి. ఈరోజు రిసెప్షన్ ఉంది, కనీసం దానికైనా పంపించండి. సంధ్య తన పెళ్లికి రాలేదంటే నా చెల్లెలు అస్సలు నమ్మలేదు. అసలు తను సంధ్యేనా లేక ఇంకెవరైనా ఆ ప్లేస్లో ఉన్నారా అని అడిగింది. సంధ్య అయితే తప్పకుండా వచ్చేదని చెప్పింది ఆంటీ.
లేదు బాబు, ఈరోజు తప్పకుండా వస్తుంది.
అదిగో ఆంటీ కూడా పర్మిషన్ ఇచ్చేశారు సంధ్య. ఇక ఈరోజు రానంటే కుదరదు, తప్పకుండా రావాలి. తప్పించుకోలేవే. వస్తానాంటీ.
అలాగే బాబు.
అమ్మా చూసావా ఎంత అనుమానం వచ్చిందో? ఆ అనుమానం మరింత బలపడితే చాలా ప్రమాదం. అందుకే వాళ్ళింట్లో ఫంక్షన్కి వెళ్ళొచ్చాయమ్మా. ఏదో రకంగా వెళ్ళి కనిపించి వచ్చావంటే.
నేను వెళ్ళనాంటీ.
ఏ ఎందుకని?
ఎందుకంటే వాడు సంధ్యకి పరిచయం ఉన్న వ్యక్తి కాదు. నా గురించి తెలిసి నన్ను నాశనం చేయడానికి వచ్చిన రాక్షసుడు.
ఏంటమ్మా నువ్వనేది?
అవునాంటీ, వాడెవరో కాదు, నాకు తాళి కట్టిన నా మొగుడు మేఘశ్యామ్. నేను ఆస్తిని అందరికీ రాసిచ్చానని పగతో వచ్చాడు. నేను సంధ్యలా ఇక్కడ తలదాచుకుంటున్నానని వచ్చి నా గుట్టు బయటపెడతాను అని బెదిరించాడు. వాడు రమ్మంటుంది వాడి చెల్లెలి పెళ్లికోసం కాదాంటీ, నన్ను చెరచడానికి.
అవునా? ఎంత నాటకం ఆడాడు!
వాడు నన్ను వదలడాంటీ. నాకున్న కొన్ని ఇబ్బందుల వల్ల ఆ దుర్మార్గుణ్ణి మొగుడుగా నటించమని 1 year contract మీద మొగుడుగా తీసుకునొచ్చి నా మెడకు నేనే ఉరి బిగించుకున్నాను. అది తప్పించుకుని బయటపడినా వాడు వదలటం లేదు. నా వెంటపడి వేధిస్తున్నాడాంటీ.
అయ్యయ్యో, ఏడవకమ్మా. నాకీ విషయం తెలియక అనవసరంగా నిన్ను వెళ్ళమని బలవంతం చేశాను. నువ్వెళ్ళకపోతే నువ్వు సంధ్యవు కాదు అన్న నిజం వాళ్లకు తెలుస్తుందని భయపడ్డాను. కాని దీని వెనక ఇంత కుట్రుందని నాకు తెలీదమ్మా. తెలిస్తే వాడసలు లోపలికే రానిచ్చేదాన్ని కాదు. చూడమ్మా, ఎవరు వచ్చి ఏం చెప్పినా ఏవన్నా నువ్వేం భయపడకు. నువ్వు మాత్రం సంధ్యవే, నా కోడలు సంధ్యవే. ఎవరైనా కాదు అంటే వాళ్ళ సంగతి మేం చూసుకుంటాం. ఈ ఎదవ సంగతి కూడా మేమే చూసుకుంటాం. నువ్వేం భయపడకు, ధైర్యంగా ఉండు. వాడి సంగతి మేం తేలుస్తాం.